Hi friends, welcome to my channel. ఈరోజు చికెన్ దమ్ బిర్యానీ ఈ ప్రాసెస్లో చేయండి. పొడి పొడిలాడుతూ ముక్క జ్యూసీగా చాలా బాగా వస్తుంది. ముందుగా ఒక ముప్పై కేజీ చికెన్ తీసుకొని అది బాగా కడిగి పక్కన పెట్టుకోండి. అందులోకి ఒక టూ టేబుల్ స్పూన్ల ఉప్పు, ఒక ఐదు టేబుల్ స్పూన్ల కారం, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక పావు టేబుల్ స్పూన్ గరం మసాలా, మీ దగ్గర బిర్యానీ మసాలా ఉంటే వేసుకోండి, ఒక త్రీ టేబుల్ స్పూన్ల ధనియా పౌడర్, రెండు పచ్చిమిర్చిని కట్ చేసి వేసాను, కొంచెం పుదీనా, కొత్తిమీర, ఒక four to five tablespoon పెరుగు వేసి బాగా కలపండి ఒకసారి. ఇప్పుడు ఇలా బాగా కలిపిన తర్వాత ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయాలి, ఒక వన్ టేబుల్ స్పూన్ పసుపు,
ఒక హాఫ్ నిమ్మకాయను
పిండి బాగా కలిపి ఒక త్రీ టు ఫోర్ అవర్స్ పక్కన పెట్టుకోండి. ఇక్కడ ముప్పై కేజీ రైస్ తీసుకొని బాగా కడిగి ఒక వన్ అవర్ నానబెట్టండి. ఇప్పుడు ఒక కడ ఒక బాండి తీసుకొని అందులో ఒక ఫైవ్ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు పెద్ద ఆనియన్స్ కట్ చేసి వేసుకోండి. ఇవి ఫ్రై కావాలంటే కొంచెం సాల్ట్ వేయండి. ఇవి గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత పక్కన పక్కన పెట్టుకోండి. ఇప్పుడు రైస్ను బాయిల్ చేయాలి. ముందుగా ఒక గంజులోకి వాటర్ తీసుకొని అందులోకి ఓ గరం మసాలా వేయాలి, కొంచెం ఆయిల్, సాల్ట్ వేయండి. వాటర్ అనేది సాల్టీగా ఉండాలి. పుదీనా, కొత్తిమీర
అన్నీ వేసి వాటర్ని బాయిల్ చేయాలి. తర్వాత మనం ఆనియన్స్ ఫ్రై చేసుకున్న ఆయిల్లోనే చికెన్ మ్యారినేట్ చేసిన చికెన్ వేయండి.
అందులో ఓ గరం మసాలా వేసుకోండి. కొంచెం పుదీనా, కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్ వేసి ఒకసారి కలపండి. పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇందులో వాటర్ బాయిల్ అయినాయి. అందులో మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకోవాలి.
ఇప్పుడు ఇది బాయిల్ అవుతుంది. ఇది సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఫస్ట్ లేయర్ లాగా వేసుకోండి. ఇక్కడ మనం చికెన్ ఉడకబెట్టలేదు, ఫస్ట్ డైరెక్ట్గా చేస్తున్నాం. ఇప్పుడు కొంచెం పుదీనా, కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్ ఒక లేయర్ లాగా వేసుకోండి. మళ్ళీ ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికిన రైస్ని మళ్ళీ ఇంకో లేయర్లా వేయాలి. ఇలా పోసుకొని మళ్ళీ కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోండి. ఇక్కడ నాకు త్రీ లేయర్స్ కింద వచ్చింది. మొత్తం రైస్ వేసి పైన పుదీనా, కొత్తిమీర, కరివేపాకు. ఇప్పుడు రైస్ మొత్తం వేసిన తర్వాత పైన ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర, కొంచెం నెయ్యి వేసుకోండి.
మూత పెట్టుకొని దీన్ని దమ్ పెట్టుకోవాలి. నేను ఇక్కడ చపాతీ పెనంని హీట్ చేసి పెట్టాను. దానిపైన ఈ బాండి పెట్టుకొని హై ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్, మీడియం ఫ్లేమ్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్, లో ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ పెట్టండి.
తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక టెన్ మినిట్స్ తర్వాత మూత తీయండి. చూడండి, ఎంతో పొడి పొడిలాడుతూ జ్యూసీగా ముక్క జ్యూసీగా వచ్చింది. ముక్క కూడా బాగా ఉడికిపోయింది. అంతే, ఎంతో టేస్టీగా ఉండే చికెన్ దమ్ బిర్యానీ రెడీ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.